చిత్తూరు జిల్లా సత్యవేడు శాసనసభ్యులు ఆదిమూలం గారు. మరి ఈయన యొక్క విషయం రాష్ట్రం అంతా పెద్ద వైరల్ అవుతుంది. ఓ పక్కన వరదలతో జనం అతలాకుతలం అవుతూ ఉంటే విజయవాడ ప్రజలే కావచ్చు, ముఖ్యంగా రీసెంట్గా గోదావరి జిల్లాలో కూడా వరద నీరు పాకింది. మరి ఇవాళ రేపు ఇక్కడ కూడా ఆ వరద నీటితో కొన్ని లంక గ్రామాలు మునిగిపోయే పరిస్థితి ఉందని ఆందోళన పడుతున్న సమయంలో మరి ఆయన ఆదిమూలం గారు చేసినటువంటి కొన్ని విశేషాలు, కొన్ని వ్యవహారాలు ఒక లేడీ బయట పెట్టడం అదొక పెద్ద చర్చగా మారింది. అంటే ఆదిమూలం అంటే ఇతను రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి పోటీ చేశాడు, ఓడిపోయాడు. తర్వాత వైసీపీకి వెళ్ళిపోయాడు. పంతొమ్మిదిలో వైసీపీ నుంచి టికెట్ తెచ్చుకుని విజయం సాధించాడు సత్యవేడు కాన్స్టిట్యున్సీ నుంచే. మళ్ళీ వైసీపీని విడిచిపెట్టి టీడీపీకి వచ్చి ఇరవై నాలుగులో టీడీపీ నుంచి విజయం సాధించాడు. సో అక్కడ అతని పట్టుంది, సత్యవేడు కాన్స్టిట్యున్సీలో ఆయనకి ఆ నియోజకవర్గంలో పట్టుంది. పట్టుంది కాబట్టి రెండు దఫాలుగా ఎమ్మెల్యే అయ్యాడు. పార్టీని మారినా ఇండివిజువాలిటీ ఉంది కాబట్టి ప్రజలు ఇతను ఎన్నుకున్నారు. ఇతని వైఫ్ ఆ పక్కన ఒక గ్రామానికి సర్పంచ్ కూడా. ఇంకోటి ఏంటంటే ఇతనికి దాదాపుగా దగ్గర దగ్గర సెవెంటీ ఉంటాయి. ఇద్దరు కూతుళ్ళు, వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయిపోయారు. ఇతను భార్య కూడా బాగా ముసలివాడు అయిపోయింది. ఇతనికి మన కరోనా వచ్చింది, బైపాస్ సర్జరీ కూడా అయ్యింది ఆదిమూలం గారికి. దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వ్యక్తి మీద లైంగిక ఆరోపణ రావటం అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, భారతదేశ ప్రజలందరూ కూడా ముక్కును వేలేసుకునే పరిస్థితి. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, ఇటువంటి లైంగిక ఆరోపణలు ఇలా వయసు మళ్ళిన మీద వస్తూ ఉన్నాయి. విజయసాయిరెడ్డి గారు కావచ్చు, దువ్వాడ శ్రీనివాస్ కావచ్చు, అబో సిక్స్టీ, ఇప్పుడు ఆదిమూలం కావచ్చు. పార్టీలు ఏదైనా కానీ పాపం యువత ఉన్నారు. ఉదాహరణకి జనసేన యువకులు ఉన్నారు. వాళ్ళు చూడండి చక్కగా పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలు ప్రజల్లోకి తీసుకెళ్ళటం కోసం సేవా కార్యక్రమాల్లో మునిగిపోతూ ఉన్నారు. కానీ ఎటువంటి వాళ్ళ మీద ఎటువంటి ఆరోపణలు, అభియోగాలు లేవు. అసభ్యకరమైనటువంటి వ్యవహారాలు చేస్తానని లేవు. కేవలం వయస్సు మళ్ళిన వాళ్ళ మీదే ఈ మధ్యకాలం వస్తాయి. మరి కలికాలము ఇంకోటి ఇంకోటి మనం చెప్పలేం. అయితే ఇతని మీద వచ్చిన ఆరోపణ ఏంటి అనేది మనం ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేస్తే, ఒక లేడీ బషీర్ బాగు ప్రెస్ ప్రెస్ హాల్లో, ప్రెస్ క్లబ్లో ఆమె ప్రెస్ మీట్లో ఏమని చెప్పింది? ఈ satyavedu mla ఆదిమూలం తిరుపతిలో ఉన్నటువంటి భీమా ప్యారడైజ్ హోటల్కి నన్ను రమ్మన్నారు. అర్జెంటుగా పనుంది రమ్మంటే ఎమ్మెల్యే గారు కదా ఏదో పని ఉందని చెప్పేసి నేను హుటాహుట్న హోటల్కి వెళ్ళాను. ఆ సమయానికి అక్కడ ఆయన తప్ప ఎవరూ లేరు, గన్మెన్లు కానీ పిఏలు కానీ ఎవరూ లేరు. నేను తలుపు కొట్టాను, ఆయన తలుపు తీశాడు, లోపలికి వెళ్ళాను. నా పట్ల అతను అసభ్యకరంగా ప్రవర్తించాడు, నాకు తప్పలేదు అంది. బయటకు వచ్చేసింది. ఇంక ఇది ఈ రిలేషన్ ఇలా కంటిన్యూ అయిపోతూ ఉంది. నాకు అవాయిడ్ చేద్దామని ఎంత ప్రయత్నిస్తున్నా నాకు కుదరలేదు. ఇంకా ఆయన అదే పని కింద ఫోన్ చేస్తూ ఉంటే నా భర్తకు తెలిసింది. నా భర్త నన్ను నిలదీశాడు. నేను భర్త దగ్గర విషయం చెప్తే ఆయన ఎంత బాధపడి, ఎబ్బో నీకులా ఎంతమంది బలైపోతున్నారని చెప్పేసి అతను పెన్ కెమెరా ఒకటి నాకు కొనిచ్చాడు. ఆ పెన్ కెమెరా పట్టుకుని నేను మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాను, అదే హోటల్కి. అక్కడ జరిగినటువంటి కార్యక్రమం అంతా పెన్ కెమెరాలో రికార్డ్ అయిపోయింది. ఆ రికార్డ్ అయిన వీడియోని పట్టుకుని మేము చిన్నబాబు అయినటువంటి లోకేష్ గారి దగ్గరికి, పెద్దబాబు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కలిశాను అని చెప్పేసి ఆమె ఆరోపించింది. హోమ్ మినిస్టర్ని కూడా కలిశానని చెప్పేసి ఆమె. ఆఖరికి ఏమైందంటే చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించాడు, ఏమీ లేట్ చేయలేదు. అతను సస్పెండ్ చేసి పాడేశాడు పార్టీ నుంచి. ఒకసారి చిన్న ఎంక్వైరీ చేసుకుంటారు వాళ్ళు. ఆ ఎంక్వైరీలో నిజా నిజమని తేలిందేమో, నిజంగా నిజమని తేలితే చాలా చిత్రం. డెబ్బై సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వ్యక్తి ఇటువంటి లైంగిక దాడికి పాల్పడటం అనేది చాలా చిత్రమైన సంఘటన. పైగా బైపాస్ సర్జరీ అయిందంటున్నారు, కరోనా వచ్చిందంటున్నారు, సస్పెండ్ చేశారు. రేపు మాపు అరెస్ట్ కూడా చేస్తారట, పదవి ఉండదు. వన్స్ ఆ పార్టీ సింబల్ మీద నెగ్గిన వ్యక్తి కాబట్టి ఆ పార్టీ ఎప్పుడైతే సస్పెన్షన్ వేట్ వేసిందో ఆటోమేటిక్గా ఇతని శాసనసభ సభ్యత్వం కూడా రద్దు అయిపోతుంది. అరెస్ట్ అయితే ఇంక అసలు ముందే ఉండదు. చాలా స్పీడ్ యాక్షన్ తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. నాన్చలేదు, నా పార్టీ వ్యక్తి కదా అని చెప్పేసి నాంచలేదు. మొన్న జగన్ గారు మరి అందరిని నాంచుకుంటూ వచ్చాడు, కానీ ఇతను నాంచలేదు. ఇమీడియట్లీ యాక్షన్ తీసుకున్నాడు, సస్పెండ్ చేసి పడేసాడు, ఏం ఆలోచించలేదు. మరి ఆదిమూలం శ్రీమతి గారు ఆమె మీడియా ముందు వచ్చి ఆమె కూడా చెప్తుంది, నా భర్త మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, ఆ అమ్మాయి ఏదో రకరకాల పనుల నిమిత్తం వచ్చింది, ఆ పనులు అవ్వలేదని చెప్పేసి నా భర్త డబ్బుకు లొంగడని, ఎవరైనా డబ్బుకు డబ్బు ఇచ్చాడని చెప్తే ఎవరో నమ్మరని చెప్పేసి ఇటువంటి ఆరోపణలు చేస్తూ మమ్మల్ని బజార్కి ఇచ్చని చెప్పేసి ఆమె చెప్తుంది. కూతురు కూడా అదే చెప్తా ఉన్నారు, అల్లుడు అదే చెప్తున్నాడు. ఏది చెప్పినా ఏది చెప్పినా ఆరోపణ అంటూ వచ్చింది కాబట్టి ఎంక్వైరీలో ఏదో కొద్ది గొప్ప మన నిజాలు తేలేమో మేబీ. మరొక్షణం ఆలోచించకుండా చంద్రబాబు నాయుడు గారు వేటు వేసేసారు, సస్పెండ్ చేశారు. దీన్ని బట్టి మనం ఈ ఈ సంఘటన ఏ విధంగా తీసుకోవాలి, ఎలా రిసీవ్ చేసుకోవాలి? ఈ మధ్యకాలంలో జరుగుతున్న సంఘటనలతో పాటు ఇది ఇది ఒక రొటీనా? నిజంగా ఆదిమూలం చేసాడా తప్పు, అయితే ఈ అమ్మాయి కావాలని పెడుతుందా? కావాలని పెడితే చంద్రబాబు నాయుడు గారు ఊరికే సస్పెండ్ చేయడు కదా, మినిమం ఎంక్వైరీ చేసుకుంటాడు అతను, చేయకుండా ఉండడు. అయితే ఎంతటి వాడైనా కాంతదాసులే అన్నది ఇక్కడ వర్తిస్తుందా? ఇలా అధికార మదంతో వీళ్ళు ఇష్టం చేస్తే ప్రతిదీ చెల్లిపోద్దని వీళ్ళు అనుకుంటున్నారా? ఆ అమ్మాయి చెప్తుంది ఈ విషయం బయట పెడితే మా అందరిని చంపేస్తామని చెప్పేసి ఆయన బెదిరించాడు అంటుంది. అదే నిజమైతే నిజంగా ఈ ఎమ్మెల్యేని క్షమించిన అవసరం లేదు. ఎంత పొరపాటు, బాధ్యత గల ప్రజాప్రతినిధి అయ్యుండి ఇటువంటి చర్యలు చేయటం. అఫ్కోర్స్ ఇది నిజమా అబద్ధమా అనేది మనం చెప్పలేం. చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేసాడు కాబట్టి ఎంతో కొంత నిజం ఉండే ఉంటుందేమో అనిపిస్తుంది. అతని ఎంక్వైరీలో ఇదన్నీ ఒట్టి బూటకం, అవతల ఏదో వైసీపీ రెచ్చగొట్టే అమ్మాయి చేసిందంటే సస్పెన్షన్ దాకా వెళ్ళలేడు. ఏది ఏవైనా ఈ టోటల్ ఎపిసోడ్లో మనం తెలుసుకోవాల్సిన రెండే రెండు విషయాలు. తప్పు చేసిన ఎమ్మెల్యేని వెంటనే శిక్షించడం అనేది చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకించి ప్రశంసించాల్సిన విషయం. రెండు, ఇటువంటి ఆరోపణలు రాష్ట్రం ఇటువంటి ఆరోపణలతో విని విని రాష్ట్ర ప్రజల చెవులు బూజెత్తిపోయాయి. చాలా దరిద్రంగా ఉన్నాయి ఇటువంటి మాటలు విన్నాక మాలాంటి చెప్పనా కూడా. అంటే ఎటు వెళ్ళిపోతుంది ఈ రాష్ట్రం అనిపిస్తూ ఉంది. ఈ వీళ్ళ మైండ్ సెట్ ఏమైపోతూ ఉంది. సో ఏది ఏమైనా ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మిగతా శాసనసభ్యులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఒక గుణపాఠం అని మనం చెప్పవచ్చు. Thank you.